జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. ఏంటి ఈ దినం దేవుని మాట అని మనం చూస్తే చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయము యిర్మీయా గ్రంథము పదిహేడవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా. చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేడవ వాక్యం. రాబోవు కాలమందు నీకు మేలు కలుగును, నమ్మికయున్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు, ఇదే యెహోవా వాక్కు. అద్భుతమైన మాట కదా పిల్లరా. దేవుడు రాబోయే పరిస్థితిని బట్టి ప్రవచనాత్మపూర్వకంగా యిర్మీయా ద్వారా మాట్లాడుతున్నట్లుగా మనకి వాక్య గ్రంథస్థం చేయబడింది. ఏంటి అంటే ఇది యెరూషలేము నిమిత్తమై మాట్లాడే మాటలని మనం కూడా భావించుకోవచ్చు. ఎందుకంటే అక్కడ అంటాడు, రాబోయే కాలమున నీ పిల్లలు తిరిగి తన స్వదేశమునకు వస్తారు, నేను మాట్లాడుతున్నాను, ఇది యెహోవా వాక్కు. హల్లెలూయా అంటాడు. ఒక అద్భుతమైన మాట. ఎక్కడికి పోయి ఉన్నారు ఈ పిల్లలు? ఇలా మనం ఆలోచించాలి. రాబోయే కాలమున నీ పిల్లలందరూ తిరిగి వారి స్వదేశమునకు వారు ఉన్న నిలయ స్థానానికి వస్తారు అన్నాడంటే వీళ్ళు ఎక్కడికి పోయి ఉన్నారు అంటే బబులోను రాజ్యమునకు కొనిపోబడి ఉన్నారు, అనగా పట్టబడి ఉన్నారు, చెరసాలకు వేయబడి ఉన్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే ఆ చెరసాల బలహీనత నుంచి ఏమండి పట్టబడిన స్థితిగతిలో నుంచి విడిపిస్తేనే వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ సొంత దేశానికి, సొంత ప్రాంతానికి, సొంత గ్రామానికి, యెరూషలేము అనబడిన ఏమండి దేవుని సన్నిధి పట్టణానికి రాగలుగుతారు. ఇప్పుడు వారు ఎక్కడున్నారు అంటే ఏమండి పారసీకియా, మాదియా ఈ లెక్కలో వారు బబులోను రాజ్యానికి కొనిపోబడినట్లుగా మనం చూస్తాం. పిల్లరా, ఇక్కడ వారి కొనిపోబడిన వారిని వస్తారు, ఇది యెహోవా వాక్కు అని దేవుడు అన్నాడంటే ఖచ్చితంగా ఆడొక మాట దాచబడి ఉంది. అది ఈ పూట దేవుడు మనకు అనుగ్రహించుగాక. ఏంటని అంటే వాళ్ళు వస్తారని ఎందుకు చెప్తాడంటే ఇతడు పోయి వారిని విడిపిస్తాడు అనే విషయం మనకు అర్థం అవ్వాలి. దేవుడే వారు పట్టబడిన చెరలో నుంచి ఏ ఏ రాజుకి ఏమండి నెబుకద్నెజరు ఏమండి ఈ రకంగా ఉన్నారు కదా, రకరకాల రాజులకి వారు ఎవరైతే వచ్చి వారి దేశాలను, వారి ప్రాంతాలను, వారి పట్టణాలను పాడు చేసి దోచుకొని వెళ్ళిపోయారో, తీసుకెళ్ళిపోయారు, బంధించి తీసుకెళ్ళారో వాళ్ళ నుంచి విడిపించి నేరుగా మరల భయంతో అటు ఇటు ఆ దేశానికి, ఈ దేశానికి, ఆ ప్రాంతానికి, ఈ ప్రాంతానికి వెళ్ళిపోకుండా నేరుగా వారి స్వదేశమైన యెరూషలేముకు రావడానికి దేవుడే వారికి మనసు కలుగు చేస్తానన్న విషయాన్ని ఈ రెండు మాటల్లో దేవుడు ప్రత్యక్షపరిచాడు. ఎలాగంటే చదువుతాను చూడండి. రాబోవు కాలమందు నీకు మేలు కలుగును, నమ్మిక ఉన్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు, ఇదే యెహోవా వాక్కు. నీవు నన్ను శిక్షించితివు గాని కాడికి లోబడ అలవాటు కాని కోడెకు దెబ్బలు తగిలినట్లుగా నేను శిక్షకు లోబడుచున్నాను. నీవు నా దేవుడివై యెహోవావు, నీవు నా మనసును త్రిప్పిన ఎడల నేను తిరిగెదును అని ఎఫ్రాయిమును అంగలార్చుచున్నాడుగా నేను అంగలార్చుచుండగా నేను ఇప్పుడైతే విడుచుచున్నాను, వి నేను ఇప్పుడైతే వినుచున్నాను అన్న మాటలు అన్నాడు. అంటే నీవు నన్ను విడిపిస్తే నేను నేరుగా నీ స్వదేశానికే వస్తాను అని. నీ మనసులో ఈ వాగ్దానం వీక్షిస్తున్న మీ ఆలోచనల్లో నన్ను ఈ బలహీనత నుంచి విడిపించు ప్రభువా, నేను నీ పని చేస్తాను, నాకు ఈ అనారోగ్యం నుంచి తప్పించు, నేను నీకు నమ్మకంగా ఉంటాను, విశ్వాసంలో ఉంటాను, పరిచర్యలో ఉంటాను, సంఘంలో ఉంటాను, సంఘ సభ్యుడిగా ఉంటాను అని బహుశా మీరు అనకపోయినా రకరకాలు అనే ప్రజల మధ్యలో మనం ఉన్నాం. అయితే బాధల్లో చెప్పిన మాట తీరినాక కూడా నిలబెట్టుకోవాలన్నదే దేవుని వాక్యపు ఉద్దేశం. అందుకే అంటాడు, ఇది నా మాట చెప్పాను నిన్ను విడిపిస్తాను అనే మాటని ఇది యెహోవా వాక్కు అన్నాడు. మరి ఈ పూట ఈ మాట వాగ్దానంగా పంపాడు అంటే, ఒకవేళ దేవునికి ఆ రీతిగా ప్రార్థన చేసి ఈ అప్పులు తొలగించు, ఈ రోగం విడిపించు, నాకు గర్భఫలమి, ఇదిగో ఈ ఊర్లో నేను ఉండలేకుండా ఒక మంచి ప్రదేశం నాకు అని ప్రార్థన చేసి దేవుడు ఇచ్చిన తర్వాత ఆ స్థలంలోకి వెళ్ళి సంపాదన, బట్టలు, ఆరోగ్యం, అనారోగ్యం అనుకుంటూ బ్రతికేస్తున్నావో, కాలం గడుపుతున్నావో ఆలోచించు. దేవుడు అంటున్న మాట, నేను నిన్ను చెరలో నుంచి రప్పించగా నీ పిల్లలు వచ్చి వారి దేశాన్ని స్వతంత్రించుకొని సంతోషముగా ఉంటారు అంటున్నాడు. ఒకవేళ నువ్వు కానీ అలా ప్రార్థన చేసి మౌనంగా ఉంటే ఈ పూట దేవుని వాగ్దానం మాట ఏంటో తెలుసా? దేవుడు నిన్ను విడిపించాడు గనుక నమ్మకంగా ఉండు, దేవుడు నిన్ను రక్షించాడు గనుక దేవుని పని చేయి, దేవుడు నీకు స్వస్థతనిచ్చాడు గనుక పరిచారికుడిగా, పరిచారికురాలుగా, సువార్తగా ఏ రకంగా దేవుని ఘనపరచబడతాడో నీ ద్వారా ఆ రకంగా నీ ద్వారా దేవుని మహింపరచాల్సిన బాధ్యత ఎంతైనా నీకున్నదని ప్రియ దేవుని సంగమా దేవుని మాట మాట్లాడుతున్నాడు. అందుకే అంటాడు, ఒకవేళ నీ పిల్లలు చెరలో ఉంటే, నీ బంధువులు చెరలో ఉంటే, నీ బంధువులు ఏమండి లేమి కలిమి కుర కాళ్ళు కింద నలిగిపోతూ ఉంటే, దేవుడు అన్నమాట, నేను విడిపిస్తాను, నువ్వు నా పక్షముగా నిలబడి నా కొరకై నువ్వు నల నడవాలి అన్న మాటలు కూడా మనం గమనం జ్ఞాపకం చేసుకోవచ్చు, గమనించవచ్చు. ఆలోచించు, ఏ స్థితి అయినా దేవుని కోసం నడవటం అనేది గొప్ప ఆశీర్వాదకరం. ఆలోచించు, ప్రార్థించు, నీ పిల్లలు నీ దేశాన్ని స్వతంత్రించుకునే ప్రభు కృప దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలు, ఒకవేళ నన్ను విడిపిస్తే నీ పనిలో ఉంటానని ప్రార్థన చేసి విడిపించినాక పని మర్చిపోయారేమో, ప్రభువా క్షమించి దయచూపండి. స్వస్థపరిచినాక నమ్మకంగా మందిరానికి వస్తానని స్వస్థపరచబడ్డాక దేవా పనుకెళ్తున్నారేమో, ప్రభువా క్షమించి దయచూపు. తెలుసుకొని నేత్రాలు తెరవబడి నిన్ను ఆరాధించి నీ కొరకై నిలబడుతూ అనేక కార్యాలు చేస్తూ వారు కూడా వర్ధిల్లు భాగ్యం ప్రసాదించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.